ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై ఓం సాయిరాం మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి మీ పైన శిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మీరెప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్ మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి శ్రీ శిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి మీ సమస్య ఏదైనా సరే భార్యాభర్తల సమస్యలు ప్రేమ సమస్యలు కుటుంబ సమస్యలు డబ్బు వ్యాపారం సమస్యలు పెళ్లి సంతానం సమస్యలు కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్తారండి స్త్రీ పురుష వసీకరణ చేయబడును గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నంబర్ వచ్చేసి నైన్ ఫైవ్ వన్ ఫైవ్ ఫోర్ సిక్స్ సిక్స్ సెవెన్ వన్ ఎయిట్ మీ సమస్య ఏదైనా సరే ఇరవై నాలుగు గంటల్లో గురువుగారు పరిష్కారం చూపిస్తారండి కాబట్టి నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి నమ్మితే గనక అంతా మంచిగా జరుగుతుందండి ఇంక రోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి మన బాబాగారు ఏమంటున్నారంటే తల్లి నువ్వు ప్రాణంగా ప్రేమించే వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వస్తారమ్మా నా మీద భక్తితోటి నమ్మకంతో ఒక నెంబర్ తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి మరి మన బాబా గారు ఎందుకు చెప్తున్నారు ఆయన మాటలోనే తెలుసుకుందాము చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫస్ట్ టైం చూసేవారు అయితే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్ తమ్ముళ్ళు చూశారు కదండీ త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా మీ మనసులో ఉన్న వ్యక్తిని తలుచుకుని మీరైతే ఒక నెంబరు తాకండి ఒకరి కానీ ఇద్దరు కానీ ముగ్గురు గురించి తెలుసుకోవాలి అనుకుంటే మూడు నెంబర్లు కూడా చూస్ చేసుకోవచ్చండి ఒక్కొక్క నెంబర్ మీద డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్ గురించి మీరైతే చూస్ చేసుకోవచ్చు మీరు ఎవరి కోసం ఏ నెంబర్ అనుకున్నారో అది మాత్రం గుర్తుంచుకోండి లేదంటే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉందండి అలాగే అన్నిటికంటే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే కేవలం జనరల్ రీడింగ్ అండి ఎవరు పర్సనల్ రీడింగ్ అయితే కాదు మీకు నమ్మకం ఉంటే కనుక వీడియో చూడండి లేదంటే వీడియోని స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్ ఇక్కడ మూడు నెంబర్లు ఉన్నాయి కదండి వారి మనసులో ఏముందో తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు ఏదో ఒక నెంబర్ అయితే మీరు అనుకోండి త్రీ నెంబర్స్ ఉన్నాయి కదండి ముందుగా అయితే మొదటి నెంబర్ గురించి తెలుసుకుందాము మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో బాబా గారిని మనసులో స్మరించుకుంటూ ఆ వ్యక్తి ఏమనుకుంటున్నారో తెలుసుకోండి ఫ్రెండ్స్ నుంచి మీరు చాలా కష్టపడతారు అని అయితే వారు పాజిటివ్గా అనుకుంటున్నారు మీరు మీపైనే ఎక్కువగా ధ్యాస ఉంచుతారు అని మీరు మీ కోసమే సమయాన్ని ఎక్కువగా ఉపయోగించుకుంటారు అని ఒకవేళ కొంచెం సమయం మిగిలితే గనక ఆ సమయాన్ని మిగిలిన వారి కోసం ఆలోచిస్తారు మీకు ఇష్టమైన వారి గురించి కూడా ఆలోచిస్తారు వారి కోసం ఏమైనా చేస్తారు అలాగే ఎక్కువ సమయాన్ని మాత్రం మీకోసమే కేటాయించుకుంటారు ఆ వ్యక్తికి అయితే ఒక్కొక్కసారి మీలో ఉన్న ఈ లక్షణాలు చాలా బాగా నచ్చుతాయి ఒక్కొక్కసారి అయితే మీకు ఎక్కువగా గర్వం ఉంది అని అయితే అనుకుంటారు అలాగే మీరు ఎందులో అయినా సరే ఏ విషయంలోనైనా సరే నాదే పై చేయి ఉండాలి అంటే మీ మాటే పైన ఉండాలి మీరే ముందు మాట్లాడాలి మీకు ఏది సరైనది అనిపిస్తుందో అందరూ కూడా దానికి సరే అని అనాలి అని అనుకుంటారు మీకు ఏదైనా తప్పుగా అనిపిస్తే అది అందరికీ కూడా తప్పుగా అనిపించాలి అని అంటే మీరు పగలు అంటే పగలు రాత్రి అంటే రాత్రి మీరు స్వార్థపరులుగా అయితే వారు అనుకుంటున్నారు మీరు చాలా కష్టపడతారు కానీ మీ చుట్టూ ఒక బౌండరీ అయితే గీసుకున్నారు నియమాలు చాలా పెట్టేసుకున్నారు వీటన్నిటినీ కూడా ఎవరైతే ఎక్కువగా పాటిస్తారో వారికే మీ లైఫ్లో చోటు ఇస్తారు వారితోనే మాట్లాడుతారు వారితోనే స్నేహాన్ని చేస్తారు మీరు ఎటువంటి వారు అంటే మిమ్మల్ని అర్థం చేసుకోవటం కొంచెం కష్టమే అని అయితే వారు అనుకుంటున్నారు సారి మీరు అసలు వారికి అర్థం కారు కానీ ఒక్కొక్కసారి మీరు చాలా మంచిగా అనిపిస్తారు మీరైతే ఆ వ్యక్తి కోసం చాలా చేస్తున్నారు అన్నట్టుగా అనిపిస్తుంది కానీ ఒక్కొక్కసారి అయితే మీరు ఒకే విషయం మీద ఒకే మాట మీద ఉండలేకపోతున్నారు అని అయితే వారు అనుకుంటున్నారు వారైతే మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు వారు మేలైనా ఫీమేల్ అయినా బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ రిలేషన్ అనేది ఇక్కడ కనిపిస్తుంది వారైతే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అది అట్రాక్షన్ అవ్వచ్చు ఏదైనా అవ్వచ్చు మీ నేచర్ అనేది వారికి ఒక్కొక్కసారి చాలా బాగా నచ్చుతుంది ఒక్కొక్కసారి అనుకుంటున్నారు సరైన వ్యక్తిని నా జీవితంలోకి ఆహ్వానించలేదేమో కొన్ని విషయాల్లో అయితే మీరు నచ్చటం లేదు మీరు మీకు ఇష్టం వచ్చినట్లుగా ఉంటున్నారు అని మీ డ్రెస్సింగ్ సెన్స్ అనేది వారికి అస్సలు నచ్చటం లేదు వారైతే అనుకుంటూ ఉంటారు నాకు నచ్చినట్లుగా ఉంటే బాగుండు అని అలాగే మీరు ఫీమేల్ అయితే ఎక్కువగా మేకప్ వేసుకుంటారు అని అది కూడా వారికి నచ్చదు ఒక్కొక్కసారి ఈ విషయాలన్నీ కూడా మీకు చెప్పే ఉండవచ్చు నువ్వు అలా ఉండవద్దు ఎలా ఉండవద్దు అటువంటి డ్రెస్సులు వేసుకోవద్దు అని వారైతే సరైన నిర్ణయానికి రాలేకపోతున్నారు ఒక్కొక్కసారి అయితే మీ మీద చాలా ప్రేమ వచ్చేస్తుంది ఒక్కొక్కసారి చాలా కోపం వచ్చేస్తుంది ఆ వ్యక్తి ఒక్కొక్కసారి ఇలా కూడా అనుకుంటారు మీతో స్నేహం వరకే ఉండిపోవాలి అంతకు మించి వెళ్ళకూడదు అని చాలా ప్రేమగా అనిపించినప్పుడు మాత్రం ఇలా అనుకుంటారు ఈ వ్యక్తే నా జీవితం అని మీరైతే ఆ వ్యక్తిని కలిసి ఎక్కువ కాలం అయితే కాదు ఒక ఎనిమిది నెలల నుండి సంవత్సరం లోపు కావచ్చు చాలా కొద్ది రోజుల్లోనే మీ ఇద్దరి మధ్య మాటలు అనేవి ఎక్కువగా ఉన్నాయి ఆ వ్యక్తి అయితే మీకోసం ఏ ఆలోచన చేయలేకపోతున్నారు దాని వలనే సరైన నిర్ణయం ఆ వ్యక్తి తీసుకోలేకపోతున్నారు ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి మీరు ఎవరి కోసం కోరుకున్నారో వారి మనసులో ఏమనుకుంటున్నారో తెలుసుకుందాము ఆ వ్యక్తి అయితే మీ గురించి ఎలా అనుకుంటున్నారు మీరు ఒక పాజిటివ్ మైండ్లా ఉంటారు అని వారికి ఎప్పుడు ఎలాంటి బాధ కలిగినా సరే మీతో మాట్లాడితే చాలు వారికైతే చాలా మంచిగా అనిపిస్తుంది ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది అంటే వెంటనే వారి మైండ్లోకి మీరే వచ్చేస్తారు మీతో మాట్లాడారు అంటే చాలు వారిలో పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చేస్తుంది వారైతే మీ గురించి వారి జీవితానికి ఒక బంగారపు బాండాగారంలా అయితే వారికి అనిపిస్తున్నారు మీరైతే వారి జీవితానికి ఒక వెలుగులాంటి వారని మీతో మాట్లాడటం వలన మీతో కలిసి ఉండటం వలన వారికి చాలా మంచిగా అనిపిస్తుంది మీరు వారి లైఫ్లో ఉన్నట్లయితే వారికి ఎటువంటి బాధ ఉండదు అని అయితే వారు అనుకుంటున్నారు మీరైతే ఒక పాజిటివ్ ఎనర్జీ కేంద్రం లాగా అయితే వారు అనుకుంటున్నారు మీ లైఫ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు లేదా మీ ఫ్రెండ్ అయి ఉండవచ్చు లేదంటే మీకు చాలా చాలా బెస్ట్ ఫ్రెండ్ అయి ఉండవచ్చు అప్పటి నుంచి కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అయి ఉండవచ్చు లేదంటే చాలా కాలం నుంచి ఫ్రెండ్స్ అయి ఉండవచ్చు మధ్య ఏదైనా గొడవ జరిగినా మీరు ఒక కాల్ చేసినా మెసేజ్ చేసినా సరే వారికైతే కొత్త ఎనర్జీస్ అనేవి వస్తాయి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు మిమ్మల్ని ఒక ఈశ్వరుల్లాగా అయితే వారు అనుకుంటారు ఎవరి మీదైనా నమ్మకం చూపించినప్పుడు మనం వారిని అయితే ఈశ్వరుల్లాగా అనుకుంటాం కదా అలాంటి చాలా చాలా పాజిటివ్ ఎనర్జీస్ అయితే మీలో ఉన్నాయి ఈ విధంగా మిమ్మల్ని ఒక దైవంలా చూస్తూ ఉన్నారు మీ ఇద్దరి మధ్యలో చాలా సంబంధాలు ఉన్నాయి అని మీ ఇద్దరి మధ్య బంధం ఈ జన్మలో కాదు ఇది జన్మ జన్మల బంధము అని మీ ఇద్దరి మధ్య అంత మంచి సంబంధాలు ఎలా ఏర్పడ్డాయి అని లా అనుకుంటూ ఉంటారు వారైతే ఎప్పుడూ కూడా మీ గురించి చెడుగా ఆలోచించరు మీ నుండి ఫోన్ వచ్చిన మెసేజ్ వచ్చినా మీరు మాట్లాడటానికి వెళ్ళినా వారైతే చాలా చాలా సంతోషంగా ఉంటారు వారికి కూడా ఎప్పుడూ మీతో మాట్లాడాలి అని అనిపిస్తుంది ఎమోషనల్గా అయితే మీ ఇద్దరి మధ్య చాలా మంచి కనెక్షన్ అయితే ఉంది వారి జీవితానికి మీరు ఇల్లు కట్టినప్పుడు పిల్లర్స్ ఎంత ముఖ్యమైనవో అవి ఎవరికి కూడా కనిపించవు కదా కానీ ఇల్లు మొత్తం ఆ పిల్లర్స్ మీదే ఎలా నిలబడి ఉంటుందో వారి జీవితానికి మీరు ఒక పిల్లర్ అని అనైతే వారు అనుకుంటూ ఉంటారు వారైతే మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదులుకోరు మీ ఇద్దరి మధ్యలో సోల్మెట్ కనెక్షన్ అనేది కనిపిస్తుంది ఎట్టి పరిస్థితుల్లో కూడా వేరే పర్సన్ గురించి అస్సలు ఆలోచించరు ఎప్పుడూ కూడా మీ గురించి వారి లైఫ్ గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు ఒక ఇంపార్టెంట్ పర్సన్గా అనుకుంటారు మీరు చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటారు అని చాలా జన్యులుగా ఉంటారు అని కొంచెం కూడా అబద్ధం ఆడరు అని ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు అని మీతో ఎప్పుడూ కూడా కలిసి ఉండాలి అని అయితే ఆ వ్యక్తి చాలా చాలా కోరుకుంటూ ఉంటున్నారు ఇప్పుడైతే మూడవ నెంబర్ అండి ఎవరి గురించి కోరుకున్నారో వారైతే మీ గురించి ఏమి ఆలోచిస్తున్నారో తెలుసుకోండి ఫ్రెండ్స్ ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని వారి కుటుంబంలా అనుకుంటున్నారు వారు ఏ విధంగా అనుకుంటున్నారు అంటే మీరు ఎవరి జీవితంలో ఉంటే వారి జీవితంలోకి సంతోషాలంటే సంతోషాలే వస్తాయి అని చాలా మంచి మనసున్న వ్యక్తి అని అయితే వారు మిమ్మల్ని అనుకుంటున్నారు మిమ్మల్ని వారు లైఫ్ పార్ట్నర్గా అనుకుంటున్నారు మీ ఇద్దరికీ ఒకవేళ వివాహం జరగపోయినట్లయితే వారికి చాలా చాలా ఇంపార్టెంట్ అయిన లవ్ పార్ట్నర్గా అనుకుంటున్నారు ఒకవేళ మీ ఇద్దరికీ వివాహం జరిగిపోయినట్లయితే వారి లైఫ్లో మాత్రం మీరే ఉన్నారు ఒక్కొక్కసారి మీకు అనిపిస్తుంది నన్ను ఏమైనా చీట్ చేస్తున్నారా అని అటువంటిది ఏమీ లేదు ఆ వ్యక్తి అయితే ఫస్ట్ ఇంపార్టెంట్ అనేది మీకే ఇస్తున్నారు వారి లైఫ్లో ఉన్నది మీరు మాత్రమే మీరు తప్ప వారి జీవితంలో ఇంకేమీ లేదు ఒకసారి అనిపిస్తుంది వారు ఎవరితో అయినా పార్టీలకు వెళ్తున్నా మీతో ఏదైనా చిన్న గొడవ అయినా మీకు అనుమానంగా అనిపిస్తుంది వ్యక్తి అయితే చాలా మంచివారండి ఒకవేళ ఎవరితో మాట్లాడినా అది కేవలం మాటల వరకేనండి మీకు అనిపిస్తూ ఉంటుంది వారితో ఏమైనా సంబంధం ఉందా అని అటువంటిదైతే ఏమీ లేదండి ఆ వ్యక్తి అయితే వారికి అన్నీ మీరే అని అయితే వారు అనుకుంటున్నారు మీకే ఎక్కువ వ్యాల్యూ అనేది ఇస్తున్నారు పేరెంట్స్ కన్నా కూడా మీకే విలువ అనేది చాలా ఎక్కువగా ఇస్తున్నారు వారైతే మిమ్మల్ని చాలా చాలా మంచి వ్యక్తులుగా అనుకుంటున్నారు మీరు దొరకటం వారికి ఒక అదృష్టంగా భావిస్తున్నారు మీ మనసు చాలా మంచిది అని మీలాంటి వ్యక్తులు అందరి జీవితంలో ఉండరు అని మీరు చాలా అదృష్టవంతులు అని అదృష్టవంతులైన వారికే మీలాంటి వారు దొరుకుతారు అని మీ కట్టు బొట్టు అన్నా సరే వారికి చాలా ఇష్టం అలాగే మీరు జనాలపై చూపించే ప్రేమన్నా కూడా వారికి చాలా ఇష్టం మిమ్మల్ని అయితే ఒక మంచి మనసు ఉన్న వ్యక్తులుగా అయితే వారు అనుకుంటున్నారు మీరైతే వారికి ఒక మంచి సపోర్ట్గా ఉంటున్నారు అయితే వారు అనుకుంటున్నారు మీ రిలేషన్ ఉంటే చాలు వారికి ఇంకేమీ అవసరం లేదు అని అయితే వారు అనుకుంటున్నారు మీతో కలిసి ఒక మంచి జీవితాన్ని అయితే వారు ఊహించుకుంటున్నారు కుటుంబం పిల్లలు ఇలా ప్రతిదీ కూడా మీతో ముడిపడాలి అని అయితే వారు కోరుకుంటున్నారు మీరైతే వారి లైఫ్ని బాగా ముందుకు తీసుకు వెళ్ళగలుగుతారు అని మీరుంటే వారి జీవితం చాలా సంతోషంగా ఉంటుంది అనైతే వారు చాలా ఆశపడుతున్నారు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు ఫ్రెండ్స్ ఇది జనరల్ రీడింగ్ అండి నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి సర్వే జన సుఖినో వంతు సమస్త సద్గురు సాయనాపణమూ శుభం భవతు జై సాయి రామ్